Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో నూతనంగా నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డితో కలిసి శనివారం రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆసుపత్రిలోని గదులను పరిశీలించారు. వైద్యులతో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
నేను చేశాను, ఎమ్మెల్యే గారు చేశాను, మీరు చేయండి.
సార్ ఇద్దరు ఒకసారి చూడండి సార్.
ఇది ఫార్మసీ.
సార్ చూడండి సార్.
సార్ అందరు sir. Okay, thank you sir.
Sir ఒకసారి చూడాలి కలెక్టర్ గారు. సార్ ఒకసారి చూడండి సార్.
రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. అదృష్టం.
నేను పెన్షన్
వస్తామని మేము తెలుసు. మావాడు చెప్పాడు దగ్గరలో కూర్చున్నాను.
అదే కాల్ చేశారు నాకు, కాల్ చేశారు. You were telling me shift చేయడానికి. అది సార్ ఏమన్నారంటే షిఫ్ట్ చేయడానికి ఒక డౌట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
Wait wait sir, brother తీసుకున్నావా? ఓకే చెప్పినా. కొద్దిమంది మాత్రమే సేవ చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అందులో భాగమే గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు.
నెల్లూరు జిల్లా వాస్తవ్యులు కాకపోయినా వృత్తి ధర్మంలో తను ఇక్కడ కలెక్టర్గా వచ్చిన నిరంతరం కూడా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలి, ఇండస్ట్రియల్గా బాగా అభివృద్ధి చెందాలి అంటే రాజు మంచివాడైతే ఆ రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే మన నెల్లూరు జిల్లాకి రాజు మన కలెక్టర్. ఆయన వచ్చిన వేళ విశేషం, సోమశిల నిండా నీళ్ళు వచ్చినాయి. అంటే ప్రకృతి కూడా ఒక మంచి వ్యక్తి పరిపాలించేటప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి కూడా పులకిస్తుంది. ఆ పులకింతే ఈరోజు మన ప్రాంతంలో సస్యశ్యామలంగా ఈరోజు పంటలు పండుతున్నాయి, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇంకా ఇంకొక మెట్టు ముందుకొచ్చి మన కలెక్టర్ గారు కావలి మీద ఎనలేని మమకారాన్ని పెంచుకున్నారు. ఎందుకంటే రామాయపట్నం పోర్టు వస్తుంది అంటే దానికి కళ తెచ్చేటువంటి ఇండస్ట్రీలు రావటంలో నిజంగా నేను సార్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. నేను మీకు కారణం మీకు చాలా సందర్భాల్లో మీటింగ్లో చెప్పా, బీపీసీఎల్ కంపెనీ అంటూ వస్తే అది కలెక్టర్ గారి వల్లే వస్తుంది. ఆయన ఇచ్చిన ప్రజెంటేషను సీఎం గారికి బాగా నచ్చింది. అందుకనే మీకు 5 నెలల నాడు చెప్పా, అందరికి తొందరలో ఒక ఇండస్ట్రీస్ వస్తుంది కలెక్టర్ గారి వల్ల అని. అది నిజంగా నెరవేరిందంటే ఈరోజు మనకు అందరం కూడా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెబుతూ, ముఖ్యంగా కలెక్టర్ గారికి మన అందరం కూడా అభినందనలు తెలియజేయాలి సార్. అందుకోసమే ఆయన ఒక్కసారైనా మన కావల్లో తీసుకొస్తే ఇంకా ఎక్కువ పనులు జరిగింది. ఎందుకంటే మంచివాడు రాముడు నడిస్తే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైందంట. అలాగే కలెక్టర్ గారు కూడా మన ప్రాంతానికి వస్తే ఇంకా ఈ ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దానికి సార్ని తీసుకురావాలంటాం. అయితే అనుకోని కారణాలు జరిగినప్పటికీ కూడా మొన్న సారు మొన్న డేట్ ఫిక్స్ చేసాం, లాస్ట్ మూమెంట్లో ప్రోగ్రామ్ పోస్ట్ పోయినప్పుడు నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తాన్నారు. నేను అడగడానికి ఆలోచిస్తున్న సారే గుర్తు చేసి తప్పకుండా వస్తాన్నారు. ఈరోజు సెలవైనప్పటికీ కూడా ఆయన వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, పిహెచ్సి ఈ వెంగళరావు నగర్ వాసులందరి కళ చాలా సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ రోజున ఈ పిహెచ్సి సెంటర్ని సార్ చేతుల మీదుగా మనం ఓపెన్ చేసుకున్నాం. ఇంకొకటి, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లిమ్స్ నివసించేటువంటి ప్రాంతంలో మొన్నటి రోజు నేను కమిషనర్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ షాదీ మంజిల్ చూసాం. చూసిన వెంటనే నిజంగా అదే ఒక గ్రేట్ పర్సనాలిటీ అంటే అడిగా సార్ని, సార్ ఇట్లా నాకంటే రాత్రే ఈ షాదీ మంజిల్కి 30 లక్షల రూపాయలు సార్ శాంక్షన్ చేసి ఈరోజు మన ఊరికి వచ్చారు. ఇట్లా సార్ ప్రతి నెల రావాలని వస్తూ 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 కొంత మా నిధులు మా కావలి ప్రాంతానికి తీసుకురావాలని, వారి చల్లని నీడలో మా కావలి ప్రజలు, మా కావలి ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ ప్రగతికి నోచుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యోగాలు రూపకల్పన రాబోతుంది, మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందబోతుంది. దానికి ప్రధానంగా మన జీవితాంతం మనం కాదు, మన బిడ్డలు కాదు, మన బిడ్డల ముది మనమలు కూడా తీర్చుకోవాల్సిన వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఈరోజు ఆయన ఒక పక్క దామారం దగ్గర ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయపట్నం, అదేవిధంగా తూర్పు వైపున జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బరు, ఇన్ని కలగలిపితే ఈ రోజున ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి కోతపేట దూరంలో కావలి ఉంది. దానికి నాకు అదృష్టం కొద్ది డైనమిక్ ఆ అధికారులు అందరూ కూడా కావల్లో ఉన్నారు. వాళ్ళందరి ప్రోత్సాహంతో నిజంగా మీరు అందరూ అంటుంటారు భలే చేస్తున్నాను, నేను కాదు, నా వెనుకున్నటువంటి టీం అటువంటి వాళ్ళు అదృష్టం కొద్ది దొరికారు. నాకు ఎప్పుడైనా కలెక్టర్ గారు అడగగానే ఏదైనా సపోర్ట్ ఇచ్చే అధికారులు ఉండబట్టే మనం ఈ కావాలని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. మరొక్కసారి ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి మా కావలి ఎప్పుడు మీ సొంత గ్రామంగా భావించండి అని చెప్పి మనసారా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. Thank you very much. Collector.
ఈరోజు అంటే ఒక 2 సార్లు వస్తామనుకొని రాలేకపోయాము. అంతే కాబట్టి ఖచ్చితంగా ఈసారి వస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు మాట మీద ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషము. ఒక 2-3 ప్రోగ్రాంలు అటెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇనాగ్రేషన్ దానికి ముందు I love కావాలి ఆ ఒక లొకేషన్ కూడా చూడడం జరిగింది. ఎమ్మెల్యే గారు చాలా మంచి మాటలు చెప్పారు. దీంట్లో నా ఎఫర్ట్ చాలా తక్కువనే, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, పెద్ద ఒక ఇండస్ట్రీ మన జిల్లాలో రావాలంటే దానికి రకరకాల రీజన్స్ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీస్ కానీ, ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ కానీ, అదేవిధంగా డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో ఉన్న డిపార్ట్మెంట్ సపోర్ట్ కానీ. సో నా ఒకటే ఒక కోరిక ఏంటంటే, మనకు అంత పెద్ద ఇండస్ట్రీ మన జిల్లాలో దగ్గర అంటే ఒక 20-25 కిలోమీటర్ దూరంలో రాబోతున్నాము. సో దాన్ని అడ్వాంటేజ్ ఖచ్చితంగా మనం వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో స్కిల్ అంటే ఇప్పుడు కాలేజీలో వెళ్ళిన పిల్లలు కానీ, లేదంటే 10th 11th 12th classes చదివిన పిల్లలు కానీ ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టినట్లయితే మనం బీపీసీఎల్ కావచ్చు, లేదంటే అక్కడ సోలార్ ఇండస్ట్రీస్ కానీ అలాంటివి చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మాకు రామాయపట్నం పోర్టు దగ్గరే ఉన్నాయి. సో అవన్నీ కూడా వాడుకొని జాబ్స్ పెంచుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా సపోర్టుతో మనం ఖచ్చితంగా ఆ ఒక్క దిశలో ముందుకు వెళ్తామని అనుకున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా మనకు చాలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అది కూడా పీస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ సమన్వయం చేసుకొని చేసి ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాము. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.